ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేస్తున్నాను. అండ్ నార్మల్గా అయితే రోజంతా కూర్చుని ఇంట్రెస్టింగ్ కంటెంట్ పుడుకుతారు. అండ్ ఆ రోజు మొత్తం మంచి మంచి క్లిప్స్ని యాడ్ చేసి మరీ వీడియోస్ తీస్తారు. బట్ నైట్ అంతా మేలుకుని మరీ మీరు వీడియో ఎడిటింగ్ చేస్తారు. తీరా రేపు పొద్దున్నే ఎడిట్ చేస్తే మర్నాడు లేచి చూస్తారు. తీరా చూస్తే ఎన్ని వ్యూస్ వచ్చింటాయి? జస్ట్ 15 వ్యూస్. దాంట్లో 5 వ్యూస్ మీదే అయి ఉంటుంది. అండ్ ఇంకో 10 వ్యూస్ మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీస్ అయి ఉంటుంది. ఏమంటారు? నిజమే కదా? ఎన్నోసార్లు అనిపించిండొచ్చు, యూట్యూబ్ వాళ్ళు అస్సలు నా వీడియోస్ చూస్తారా? ఎందుకు నా వీడియోస్ ప్రమోట్ చేయట్లేదు? అండ్ యూట్యూబ్ వాళ్ళకి నేనంటే ఇష్టం లేదు కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే అదేమీ కాదండి, యూట్యూబ్ వాళ్ళకి మన పైన ఏ కక్ష ఉండదు. కాకపోతే ఏమైతుంది తెలిసిన కొన్ని కొన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ ఉంటాయన్నమాట. మనం వాటిని ఫాలో అయితే మాత్రమే యూట్యూబ్ వాళ్ళు మన కంటెంట్ని ప్రమోట్ చేస్తారు. యూట్యూబ్ అనేది ఒక ఏఐ మిషన్ లాంటిదనమాట. అందులో మనుషులు పనిచేసినా సరే ఏఐ అంటే దానికి కావాల్సినట్టుగా అండ్ రిక్వైర్డ్ కంటెంట్తో ఏదైనా మంచి మంచి వీడియోస్ ఉంటే సిటిఆర్ అని, అంటే మన థంబ్నైల్ చూసి ఆకర్షితులై ఎవరు మన వీడియోస్ని క్లిక్ చేస్తారో దాన్ని బట్టి యూట్యూబ్ మన వీడియోస్ని ప్రమోట్ చేస్తుందనమాట. మనం ఎన్నోసార్లు చూసిండొచ్చు, మనకన్నా దారుణంగా వీడియోస్ చేసే వాళ్ళకి ఎన్ని వ్యూస్ లక్షల్లో వచ్చేస్తుంది ఒక్క డేకేనే. బట్ మనం ఎంత మంచి టాపిక్తో, కంటెంట్తో మనం ఎంత మంచిగా వీడియోస్ తీసినా సరే మనకి 10, 15, 40, 20 ఇలా ఆగిపోతుందన్నమాట. దీనికంతా రీజన్ ఏంటి ఈ వీడియోలో ఫుల్గా తెలుసుకుందాం. చాలాసార్లు అనుకోండొచ్చు, నేను ఎంత మంచి కంటెంట్ పెట్టినా సరే ఎవ్వరు చూడట్లేదు, యూట్యూబ్ వాళ్ళు నా పైన కక్ష కట్టారు అండ్ ఎవ్వరికి కూడా నా వీడియోస్ అయితే పంపించట్లేదు, ప్రమోట్ చేయట్లేదు అండ్ నేనంటే వాళ్ళకి ఇష్టం లేదు. అలా అంతా ఏమీ కాదండి, జస్ట్ ఇది ఒక ట్రాప్ అనమాట. అది అల్గారిథం ట్రాప్ అనమాట. ఎందుకు చెప్తున్నాను అంటే, అల్గారిథం అంటే ఏంటి? యూట్యూబ్ అనేది ఒక ఏఐ మిషన్ లాంటిది అనమాట. సో మనం ఎటువంటి వీడియోస్ పెట్టినా మన థంబ్నైల్ బట్టి వీడియోస్ వైరల్ అవుతాయి. అండ్ దాంట్లో ఉన్న కంటెంట్ బట్టి కూడా మనం ఎంత మంచి కంటెంట్ పెట్టినా థంబ్నైల్ సరిగ్గా పెట్టడము మనకు తెలియదు అనుకోండి, అప్పుడు వైరల్ కాదు. లేదా థంబ్నైల్ బాగుంటుంది, కంటెంట్ అంతంత మాత్రమే ఉన్నా వైరల్ అయిపోతుంది. ఇది ఎటువంటి లక్ కాదు, ఎటువంటి ఆల్గారిథం ప్రాబ్లం కాదు, ఎటువంటి కంటెంట్ ప్రాబ్లం కాదు. అండ్ జస్ట్ ఈ వీడియో వచ్చేసి మీకు అటువంటి అండ్ ఆల్గారిథం ట్రాప్ నుండి బయటికి పంపించడానికి ఆర్ బయటికి వేయడానికి ఈ మాస్టర్ క్లాస్ అనమాట. రండి, లేట్ చేయకుండా ఈ మాస్టర్ క్లాస్ని విందాం. First point, YT studio. చాలా మందికి తెలిసింటుంది వైటీ స్టూడియో అంటే ఏంటి. అండ్ యూట్యూబ్లో చాలామంది క్రియేటర్స్ జస్ట్ దాన్ని వ్యూస్ ఎంత వచ్చాయి, మన సబ్స్క్రైబర్స్ పెరిగారా లేదా అండ్ ఇలాంటివి చూసుకోవడానికి వాడతారు. కాకపోతే అదొక్కటే కాదండి మెయిన్ రీజన్ వైటీ స్టూడియో వల్ల.
మనకి వైటీ స్టూడియోని ఫుల్గా అర్థం చేసుకుంటే మన CTR and thumbnail ratio, rate everything మనకి నీట్గా అర్థమైపోతుంది. వైటీ స్టూడియో అనేది ఒక రిపోర్ట్ కార్డ్ లాంటిదనమాట. మనకి మన హెల్త్ ఇష్యూస్ ఉంటే డాక్టర్ రిపోర్ట్ కార్డ్లో ఏం ఇష్యూస్ ఏముండాయని చూపిస్తారు కదా, దాన్ని బట్టి మన లైఫ్ ఉంటుంది. అలాగే వైటీ స్టూడియోలో ఎలా మనకి analytics and average view duration, thumbnail ratio, thumbnail impression and CTR click through ఇవన్నీ కూడా చూసుకుంటే మాత్రమే మనకి పర్ఫెక్ట్గా మన హెల్త్ ఎలా ఉంటుందో అలా మన వీడియోస్, మన ఛానల్ హెల్త్ కూడా అలా ఇంక్రీజ్ అవుతుందన్నమాట. సో వైటీ స్టూడియో గురించి మంచిగా తెలుసుకోవాలి. సో లేట్ చేయకుండా రండి వెళ్ళిపోదాం. వైటీ స్టూడియో అంటే ఏంటి, అందులో ఏమేం చేయాలి, ఏమేం చేస్తే మన ఒక్క సెట్టింగ్ వల్ల మనకి వీడియోస్ వైరల్ చేసే ఒక ట్రిక్ అనమాట ఇది. రండి. అండ్ ఫస్ట్ అయితే మీరు వైటీ యాప్ని అంటే వైటీ స్టూడియో యాప్ని ఇన్స్టాల్ చేసుకోకుంటే వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నేను ప్లే స్టోర్లోనే ఉంటుంది అది, కాకపోతే నేను డిస్క్రిప్షన్లో పెడతా, మీకు నచ్చితే వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. కాకపోతే ప్రతి ఒక్క క్రియేటర్ కూడా వైటీ స్టూడియో యాప్ని ఇన్స్టాల్ చేసే చేసుకోవాలి. యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడం ఎంత ముఖ్యమో మనకి వైటీ స్టూడియోలో మన అనాలిటిక్స్ ప్రతి ఒక్కటి చూసుకోవడం ముఖ్యం అనమాట. సో if suppose మనం ఒక వీడియో అప్లోడ్ చేసి దాంట్లో అండ్ థంబ్నైల్ వచ్చేసి ఇంప్రెషన్ వచ్చేసి మనకి జస్ట్ 100 కంటే తక్కువ ఉంది అనుకోండి, మీ వీడియోకి ఒక అంటే లేట్ స్టేజ్ అనీమియా వచ్చింది అనుకోవచ్చు అనమాట, ఒక జబ్బు లాంటిది. ఎందుకు చెప్పనా, ఒక్క థంబ్నైల్ are ఒక్క వీడియోకి ఆ థంబ్నైల్ ఇంప్రెషన్ రేషియో ఉంటుంది కదా, అది 100 కన్నా పైగా ఉంటే మీ వీడియోస్ మంచిగా అలా పెరుగుతూ పోతుంటాయి అన్నమాట అనాలిటిక్స్ ప్రతి ఒక్కటి. అదే if suppose మీకేమైనా తక్కువ రేషియో ఏమైనా ఉంటే, తక్కువ టైం అలా ఉంటుంది కదా, 100 కన్నా 99 ఆర్ 70, 60, ఒక్కొక్కరికైతే 0.6% ఇలా ఉంటుంది. సో అలాంటి వీడియోస్ ఎప్పటికీ వైరల్ కావు, ఎలాంటి మంచి ఇంప్రెషన్స్ కానీ ఉండవు. అదెందుకు ఉండదు రండి చెప్తాను. నేను అనీమియా అని జబ్బు పేరు వాడాను కదా, ఏంటిది అనీమియా అని జబ్బు పేరు వాడుతుంది అనుకోవచ్చు మీరు. ఎందుకు అని చెప్తాను, డీటెయిల్గా వినండి. అండ్ వైటీ స్టూడియోలో మీరు ఒక వీడియోని అప్లోడ్ చేశారు, జస్ట్ దానికి 100 కన్నా ఇంప్రెషన్స్ తక్కువ వచ్చేసాయి. సో ఏమైతుంది, యూట్యూబ్ ఎవరికి చూపించాలో వాళ్ళకి వీడియోస్ని ప్రమోట్ చేయదు, చూపించలేదు. ఎందుకు? మనం ఏదైనా ఒక అడ్రస్కి లెటర్ పంపాలనుకుంటాం అనుకోండి, జస్ట్ మన పేరు రాస్తే సరిపోద్దా? వాళ్ళ అడ్రస్ కానీ పెట్టాలి కదా. సో అడ్రస్సే పెట్టుకోకుంటే ఎవరికి పంపుతుంది అది? జస్ట్ డస్ట్బిన్లోకి వెళ్తుంది కదా. అలాగే అనమాట ఇది కూడా. జస్ట్ మనము మంచిగా వీడియోస్ ఎడిట్ చేసి పెడితే సరిపోదన్నమాట. థంబ్నైల్లో మనం అప్లోడ్ చేసేటప్పుడు డీటెయిల్డ్గా యూట్యూబ్ వాళ్ళకి తెలియాలన్నమాట. ఈ థంబ్నైల్ ఇప్పుడు మనము కుకింగ్ ఛానల్ గురించి అప్లోడ్ చేస్తే వాళ్ళు టెక్ వీడియోస్కి పోతుందన్నమాట, ప్రమోట్ చేస్తుంది. అదే మనం టెక్ వీడియోస్ని అప్లోడ్ చేసినప్పుడు కుకింగ్ ఛానల్ వాళ్ళకి ప్రమోట్ చేస్తుంది. సో వాళ్ళు చూస్తారా? చూడరు కదా. ఇలా ఉంటుందన్నమాట. అదొక ఏఐ మిషన్ అనమాట. మనం చెప్తే కానీ దాని పని అది. సెకండ్ వచ్చేసి అండ్ రాంగ్ ఆడియన్స్ అనమాట.
ఎందుకు రాంగ్ ఆడియన్స్ అని చెప్తాం? ఆడియన్స్ అందరూ మంచి వాళ్ళే, మనకు చూసే డబ్బులు వస్తాయి అనుకోవచ్చు. రాంగ్ ఆడియన్స్ ఎందుకు అని చెప్తే మీరు చేసే అతి పెద్ద తప్పు అనమాట ఇదే రాంగ్ ఆడియన్స్. ఎందుకో తెలిసిన ఇక్కడ మీరు ఒక అదిరిపోయే చికెన్ బిర్యానీ చేశారనుకోండి. ఆ చికెన్ బిర్యానీ చేసిన తర్వాత ఒక కుకింగ్ వీడియో ఆ ఛానల్లో అప్లోడ్ చేశారు మీరు. కాకపోతే ఆ వీడియోని కుకింగ్ చేసే వాళ్ళకి లేదా కుకింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, సెర్చ్ చేసిన వాళ్ళకి చూపించాలి. బట్ యూట్యూబ్ ఏం చేస్తుంది, టెక్ వాళ్ళకి అంటే ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి చూపిస్తుంది. సో వాళ్ళు చూస్తారా? చూడరు కదా. ఇది అతి పెద్ద మిస్టేక్ అనమాట. ఎందుకు చూపించదు అంటే దాంట్లో మనం ఏమి డిస్క్రిప్షన్లో కానీ ట్యాగ్స్ కానీ అస్సలేమి వేసిండము. అండ్ మనమైతే యూట్యూబ్ వైటీ స్టూడియోలో ఎలాంటి సెట్టింగ్స్ ఆన్ చేసుకోండము. సో అందువల్ల ఇలాంటి మిస్టేక్స్ అయిపోయాయి అనమాట. ఏమవుతుందంటే మీరు ఫెయిల్ అయిపోతారు. ఎందుకు ఫెయిల్ అవుతారు? ఇలాంటి ప్రాపర్ చిల్లి సిల్లి మిస్టేక్సే మీ అకౌంట్ని బ్లాక్ are disable ఇలా చేసేదానికి అయిపోతుంది అనమాట. సో మీరు ఏం చేయాలి, ఫస్ట్ మీరైతే యూట్యూబ్ని ఒక చిన్న పిల్లాడిలాగా ట్రీట్ చేయాలన్నమాట. మనము అప్లోడ్ చేస్తూ ఉండాలి. చిన్న పిల్లలకి ఆ ఆ నుండి ప్రతి ఒక్కటి చెప్పిస్తాం కదా, అలా అనమాట. అదంతకదే ఏమీ పని చేయదు. మనం ప్రతి ఒక్కటి మన వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఎలాంటి సెట్టింగ్స్ పెట్టాలి, యూట్యూబ్ వాళ్ళకి అర్థమయ్యేలాగా మన వీడియోస్ ఎలాంటివి, ఎవరికి ప్రమోట్ చేయాలి, ప్రతి ఒక్కటి కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేయాలి. ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. నార్మల్గా ఏం చేయాలి, మనమైతే మీ ఛానల్లో వచ్చేసి సెట్టింగ్స్లోకి వెళ్ళాలన్నమాట. సెట్టింగ్స్లోకి అంటే వైటీ స్టూడియోలో సెట్టింగ్స్లోకి ఆర్ యూట్యూబ్లో కానీ వెళ్ళొచ్చు. వెళ్ళి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుందని కదా మనకి, బేసిక్ ఇన్ఫర్మేషన్కి వెళ్ళి మీ కేటగిరీ సంబంధించిన పదాలన్నమాట. If suppose మీరు కుకింగ్ ఛానల్ అనుకోండి, కుకింగ్ అనేటట్లా ఒక కుకింగ్ అనేది ఒక హ్యాష్ ట్యాగ్ లాంటిది అనమాట. సో ఎవరెవ్వరు కుకింగ్ వీడియోస్ చూడాలనుకుంటారో ప్రతి ఒక్కరికి మీ ఛానల్ని ప్రమోట్ చేసి పడేస్తుంది. సో మీరు అక్కడ బేసిక్ ఇన్ఫోకి వెళ్ళి మీరు ఈ కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. అంటే మీరు కుకింగ్ చేస్తే తెలుగు రెసిపీస్, టెక్ అయితే టెక్ వ్యూస్, వ్లాగ్స్ అయితే డైలీ వ్లాగ్స్ అని ఖచ్చితంగా పెట్టాలి. ఛానల్ సెట్టింగ్లోకి వచ్చేసి బేసిక్ ఇన్ఫర్మేషన్కి వెళ్ళాలన్నమాట. అక్కడైతే కొన్ని కొన్ని సెట్టింగ్స్ చేసుకోవాలి. అక్కడ ఏం చేయాలి, మీ కంటెంట్ కేటగిరీ అనమాట. మీరు కుకింగ్ చేస్తారా అయితే తెలుగు రెసిపీస్ అని వేయాలి. అండ్ మీరైతే టెక్ వీడియోస్ అప్లోడ్ చేస్తారా, ఇన్ఫర్మేషన్ ఇస్తారా, basic information Telugu and tech videos Telugus ఇలా తెలుగు అని అప్లోడ్ చేయాలన్నమాట. తర్వాత అయితే మీరు ఏదైనా గేమింగ్ వీడియో చేస్తారా అంటే kids videos or gaming and animation effects ఇలాంటివి వేయాలన్నమాట. మీరు ఫ్యాషన్ డిజైనింగ్ అయితే and Telugu embroidery, Telugu fashion designing ఇలాంటివి. టైలరింగ్ అయితేను కూడా అలానే టైలరింగ్ తెలుగు టిప్స్ ఇలాంటివి అనమాట. చిన్న చిన్నవి బేసిక్ ఇన్ఫర్మేషన్లోనే మీరు వెయ్యాలి. సో మీరు వేసిన వెంటనే అది ఒక జీపీఎస్ లాగా వర్క్ అవుతుంది అనమాట. సో మీరు ఎక్కడికి వెళ్ళాలో అక్కడ కరెక్ట్గా జీపీఎస్ రూట్ ఇలా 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 తీసుకువెళ్ళిపోతుంది. సో ఆ రూట్లో ఎవరెవరు వస్తారో ప్రతి ఒక్కరికి చూపిస్తుంది అనమాట. సో అలా మీ వీడియోస్ వైరల్ అవుతాయి అన్నమాట.
తర్వాతి పాయింట్ వచ్చేసి థర్డ్ పాయింట్. దీంట్లో ఏమి వ్లాగ్, కుకింగ్, టెక్ అంటే అందరూ క్రియేటర్స్ చేసే పెద్ద మిస్టేక్ అనమాట. మీరు ఏం చేస్తారు ఫస్టు? మీరు ఏదైనా వ్లాగ్ స్టార్ట్ చేస్తారు, డైలీ వీడియోస్ అనుకోండి. Hi guys, welcome back to my channel and ఈరోజు కాఫీ తాగాను అండ్ వంట ఇలా చేశాను అంటే ఎవ్వరు చూడరు. ఎందుకు చూడరు? ఎవ్వరు కూడా మీ వీడియోస్‌ని మీరు కాఫీ తాగారా లేదా అని చూడడానికి రారనమాట. సో, మీరు పెట్టే వీడియోలో ఏదైనా ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఉండాలన్నమాట. సో, క్యూరియాసిటీ పెంచాలి. లైక్ ఒక వ్యూవర్స్ మన వీడియోస్ చూస్తున్నారంటే ఇంట్రెస్టింగ్‌గా ఉండాలి. లేదా మాటల్లో అయినా ఇంట్రెస్టింగ్‌గా ఉండాలి. అండ్ మీకైతే మాట్లాడడానికి కొంచెం అలా నర్వస్ అని చెప్తే ఏమైనా మీ వ్లాగ్ గురించే మాట్లాడండి. అండ్ మీ పర్సనల్ విషయాలు షేర్ చేసుకోండి. బట్ లిమిట్‌గా ఉండాలి. అండ్ ఏం చేయాలంటే ఫస్ట్ ఇప్పుడు మీరు ఏదైనా నార్మల్‌గా కుకింగ్ వ్లాగ్ చేస్తున్నారు. హాయ్ అండి, ఈరోజు ఈ రెసిపీ అండ్ ఇదేసాను, అదేసాను బదులు మీరేం చేయాలి తెలుసా? ఇంట్రెస్టింగ్‌గా ఏదైనా రెసిపీ అంటే సూపర్ టేస్టీగా వచ్చింది, అద్దిరిపోతుంది అంటే ఇలా మనకి ఎక్సైట్‌మెంట్‌తో ప్రతి ఒక్కరు చూసేలాగా అట్రాక్ట్ చేసేలాగా ఒక చిన్న క్లిప్ వేయాలన్నమాట. ఆ క్లిప్ నుండి ఏమవుతుందంటే కొంచెం మంది ఆ క్లిప్ వల్ల మన వీడియోస్‌ని అట్రాక్ట్ అవుతారనమాట. సో, వాళ్ళు క్లిక్ చేసి చూస్తారు. సో, మనకిక్కడ వాచ్ అవర్ కంటే వ్యూసే ఎక్కువనమాట. సో, ఒక్కరు మీ వీడియోని క్లిక్ చేశారంటే అలా అంటే మీరు పెట్టే కంటెంట్‌కి ఫస్ట్ వచ్చే ఇంట్రో ఉంటుంది కదా! ఆ ఇంట్రో చాలా ముఖ్యం అనమాట. మీ వీడియోలో కంటెంట్ ఏదే ఉన్నా ఇంట్రో ఉంటుంది కదా! స్టార్టింగ్ 10 సెకండ్స్, 15 సెకండ్స్ అది చాలా ముఖ్యం. అందులో చాలా అట్రాక్టివ్‌గా, ఇంట్రెస్టింగ్‌గా ఉండే ఒక క్లిప్‌ని యాడ్ చేయాలన్నమాట. మీరు ఏదైనా ట్రిప్ వెళ్తున్నారు అంటే ఎక్కడైనా డ్యాన్స్ ఆడండి, జస్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మ్యూజిక్ పెట్టేసి ఒక 5 to 10 seconds and copyright రాదు 5 to 10 seconds పెట్టేస్తే. అండ్ మీరు చేసే లైక్ మీరు ఎక్స్‌పీరియన్స్ చేసిన ప్రతి ఒక్కటి ఆ 10 సెకండ్స్‌లో చూపించండి. ఫుల్ ఇంట్రెస్టింగ్‌గా ఉంటుందన్నమాట పీపుల్‌కి కానీ చూడడానికి. అండ్ ఇప్పుడు కుకింగ్ ఛానల్ వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మీరు కుకింగ్ ఏదైనా ఒక వీడియోని అప్లోడ్ చేశారనుకోండి, అండ్ ఈ జ్యూస్ భలే టేస్టీగా వచ్చింది, ఎంత జ్యూసీ క్రీమీగా వచ్చింది, ఇలా మనం ఎగ్జైట్మెంట్‌తో ఏదో ఒకటి మాట్లాడింటాం కదా! అలాంటి క్లిప్‌ని వీడియో చూపిస్తూ ఫస్ట్ 5 సెకండ్స్‌లో యాడ్ చేయండి. ఏమైతుంది? ఆ ఫస్ట్ 5 సెకండ్స్‌లో వ్యూవర్స్ మన వీడియోస్‌ని చూసి వీడియోస్‌ని క్లిక్ చేస్తారు. ఆ 5 సెకండ్స్‌లో ఎంతమంది క్లిక్ చేశారో దాని మీదే యూట్యూబ్ మన వీడియోస్‌ని ప్రమోట్ చేసే పని పెట్టుకుంటుందన్నమాట. సో, ఆ 5 సెకండ్స్, 10 సెకండ్స్‌లో ఎంతమంది వ్యూవర్స్ ఓకే మీ వీడియో ఇంట్రెస్టింగ్‌గా ఉంది చూద్దాంలే అని అనుకుని క్లిక్ చేసి వాచ్ అవర్ పెంచుకుంటారో అంటే వ్యూ చేస్తారో దాన్ని బట్టి యూట్యూబ్ అందరికీ చూపించే ఒక పని పట్టుకుంటుందన్నమాట. అదే మీరేమైనా స్టార్టింగ్ 5 సెకండ్స్ are 10 సెకండ్స్‌లో వీడియోస్ బోరింగ్‌గా మీరు hello guys, welcome back to my channel, ఈరోజు ఇది ఇది అని చెప్తే ఎవ్వరు చూడరు. స్టార్టింగ్ ఒక 10 సెకండ్స్ are 15 seconds వచ్చేసి ఇంట్రో లాగా మీ వీడియో మొత్తంలో ఉన్న ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ కాపీ అంటే క్లిప్స్ కానీ ఏదైనా సీన్స్ కానీ పెట్టండి. సో అప్పుడు ఓ ఈ వీడియోలో ఇంత ఇన్ఫర్మేషన్ ఉందా అని చెప్పేసి చూస్తారు. కాసేపు చూసినా సరే మీకు వ్యూస్ వచ్చేస్తుంది. ఆ వ్యూస్ వల్ల యాడ్సెన్స్ వాళ్ళు మనకి పే చేయాలన్నమాట. వాళ్ళు యాడ్ చూసే చూస్తారు. ఫస్ట్ ఒక 1 మినిట్ లోపల ఉన్నా కానీ ఒక యాడ్ ప్లే అవుతుంది, చూసే చూస్తారనమాట. సో మీరు అయినంత ఎలా చేయాలంటే స్టార్టింగ్ వచ్చేసి ఇంట్రెస్టింగ్గా ఉండాలి టాపిక్. మధ్యలో మీరు నార్మల్ బ్లాగే చేసినా స్టార్టింగ్లో మాత్రం ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా మాట్లాడండి. టెక్ ఛానల్ వాళ్ళ గురించి ఇప్పుడు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ అనుకోండి, ఆర్ రివ్యూ ఇచ్చే ఛానల్ అనుకోండి, ఒక ఈ మైక్ గురించి అంటే ఇదైతే ఈ మైక్ వచ్చేసి బోట్ కంపెనీ వాళ్ళదనమాట. దీనిలో అయితే వేరియస్ ఫీచర్స్ ఉన్నాయి, మనకు అస్సలు తెలీదు. ఇంత ఇన్ఫర్మేషన్ దీంట్లో ఉంది అని తెలిస్తే నేను ఎప్పుడు ఆర్డర్ చేసేదాన్ని. అంటే లైక్ ఇలా ఒక ఎంతూజియాస్టిక్గా ఎనర్జెటిక్గా మనము మాట్లాడితే అనమాట వ్యూవర్స్ అట్రాక్ట్ అవుతారు. సో అలా అట్రాక్ట్ అయిన వాళ్ళు వీడియో లాంగ్ వీడియో కానీ మనకి ఉందిలే ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకోవచ్చు అని చెప్పేసి చూస్తారనమాట. సో ఈ 5 to 10 seconds చాలా ఇంపార్టెంట్ అనమాట యూట్యూబ్లో. సో మీరు వీడియో అప్లోడ్ చేసేటప్పుడు అండ్ స్టార్టింగ్లో అయితే క్లిప్స్ యాడ్ చేయడం మర్చిపోకండి. Point part 1 climax, the cliffhanger అనమాట. ఏంటిది ఏదేదో ఇంగ్లీష్ పదాలు మాట్లాడుతుంది అనుకోవచ్చు మీరు. ఏంటంటే క్లిఫ్ హ్యాంగర్ అంటే ఏంటి? అండ్ అట్ ఏ టైమ్ మీరు చూసిన వెంటనే హ్యాంగ్ అయిపోవాలంటే అక్కడే స్టక్ అయిపోవాలి, మన వీడియోకే స్టక్ అయిపోవాలి జనాలు, అవతల వాళ్ళ వీడియోస్ చూడకూడదు. అలాంటి ఇంప్రెషన్ మనము క్రియేట్ చేయాలి. సరే, అప్పుడు చెప్పినట్లు నేనైతే అడ్రస్ పెట్టేశాను యూట్యూబ్ అంటే వాళ్ళకి GPS అంతా క్రియేట్ చేసేసాను. అడ్రస్ సరే ఇలాంటి పర్సన్స్కే వీడియోస్ పంపించండి అని అంతా చెప్పేశాను. అండ్ యూట్యూబ్ వాళ్ళు కూడా వాళ్ళందరికీ పంపించేశారు. బట్ అక్కడ మన వీడియో ఒక్కటే ఉంటుందా? వందల వేల వీడియోలు ఉంటాయి. సో ఆ వందల వేల వీడియోలో మనకే అది రావాలి అంటే ఇప్పుడు నేను ఒక అవుటర్ పర్సన్ వ్యూవర్ అనుకోండి, నీ ఛానల్ని నేను ఎందుకు చూడాలి, నీ వీడియోని నేను ఎందుకు చూడాలి, ఉంటుంది కదా అలాంటి క్వశ్చన్. సో ఎటువంటి క్రియేషన్ ఉండాలి అంటే మన వీడియోలు అయితే చూసిన వెంటనే క్లిక్ చేసి పారేయాలి. అలాంటి క్రియేషన్ ఉండి మనం వీడియోలు పెట్టాలన్నమాట. క్రియేట్ చేసి జనాలు మీ వీడియోనే ఎందుకు క్లిక్ చేయాలి? ఆ ఒక్క క్లిక్ వెనకాల ఉండే సైకాలజీ ఏంటి? అండ్ ఇది తెలియకపోతే మిమ్మల్ని ఒక్క అడవిలో వదిలేసినట్లే. అంటే ఎటు పోవాలి ఎటు రావాలి అనే తెలియదు కదా, అలా అనమాట. కాదు. అండ్ మీరు అప్లోడ్ చేసే వీడియో వెనకాల ఒక పెద్ద బ్యాక్గ్రౌండ్ ఏమంటే డిస్కషన్ నడుస్తూ ఉంటుందన్నమాట. ఏంటి ఆ బ్యాక్గ్రౌండ్ డిస్కషన్? మీరు అప్లోడ్ చేసే ముందు ప్రతి ఒక్కరు చేసే భయంకరమైన మిస్టేక్ అనమాట ఇది. ఈ చిన్న తప్పు వల్ల మీ వీడియోస్ అండ్ లైక్ ఎలా ఒక రాకెట్లా పెరగకుండా అక్కడ తుస్సుమని వెళ్ళిపోతుందనమాట. ఆ తప్పు ఏంటి? ఎందుకు మనకి మన వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత వ్యూస్ రావు? ఇవన్నిటికీ ఒక్కటే ఒక సొల్యూషన్. రండి ఈ ఈ పార్ట్‌లో డీటెయిల్డ్‌గా చెప్తాను. ఇప్పుడైతే వచ్చేసి మనకి ఫిఫ్త్ పాయింట్. ఏంటి ఫిఫ్త్ పాయింట్? అండ్ ఈ పార్ట్‌లో మొత్తం ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది ఇన్ఫర్మేషన్ అని చెప్పాను కదా! ఏంటి అనుకోవచ్చు. Thumbnail click ratio. చాలామంది థంబ్‌నెయిల్ మీద మొత్తం స్టోరీ అంతా రాసేస్తారు. ఇప్పుడు థంబ్‌నెయిల్ అంటే ఏంటి? ఒక సినిమా ట్రైలర్ లాంటిది. సినిమా కాదు కదా! సో, మనం ఎటువంటి ఇన్ఫర్మేషన్ పెట్టాలి? సో, క్యూరియాసిటీగా అండ్ ఆ ఇన్ఫర్మేషన్ చూడకపోతే మేము లాస్ అయిపోతాం. అండ్ ఆ ఇన్ఫర్మేషన్ చూడే చూడాలి. ఆ వీడియో క్లిక్ చేయాలి అని చెప్పేసి క్యూరియాసిటీ పెంచాలనమాట. అండ్ ఇప్పుడు ఏదైనా స్టోరీ టెల్లింగ్ చూసుకోండి. ఒక్క స్టోరీ టెల్లింగ్ ఎలా ఉంటుంది? ఒక లైక్ ఫ్యామిలీ సెంటిమెంట్ స్టోరీ అనుకోండి. ఎలా ఉండాలంటే ఇలా అయింది, ఇలా అయింది అని కాకుండా ఇలా చేశారు, నెక్స్ట్ సీన్ ఏమై ఉంటుంది, వాడు తీసుకునే డిసిషన్ బట్టి వాళ్ళ సంసారం ఆధారపడి ఉంటుంది. సో, ఇలా మనం అట్రాక్టివ్‌గా ఒక థంబ్‌నెయిల్‌లో యాడ్ చేసామంటే క్లిక్ రేషియో పెరుగుతుందనమాట. ఇప్పుడైతే the 3 word rule అంటే ఏంటి? The 3 word rule అంటే ఏంటి? ఒక థంబ్‌నెయిల్‌లో మనము జస్ట్ 3 పదాల నుండి 4 పదాలు మాత్రమే రాయాలి. అంటే మూడే అనుకోండి, మీరు 3 వర్డ్స్ రాసి వదిలేయాలి. అది ఎలా ఉండాలంటే జనాలకి క్యూరియాసిటీ పెంచాలి. If suppose ఎగ్జాంపుల్‌గా చెప్తాను మీకు. ఒక కుకింగ్ వీడియో చేశాను. టొమాటో పప్పు గురించి వీడియో చేశాననుకోండి. మనం థంబ్‌నెయిల్‌లో టొమాటో పప్పు ఎలా చేయాలి అని చెప్పేసి రాయాలి. టొమాటో పప్పు ఇలా చేయండి, ఆర్ ఈ వీడియో చూడండి మీకు ఈ టొమాటో పప్పు ఇంత ఈజీగా చేయాలా అని అనిపిస్తుంది. ఇలాంటివన్నీ ఎవ్వరు చూడరు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కుకింగ్ వస్తుంది, రాకుండా నేర్చుకుంటారు. బట్ మనము వీడియోని ఇంట్రెస్టింగ్‌గా చేయాలంటే ఏం థంబ్‌నెయిల్‌లో యాడ్ చేయాలి? హోటల్ స్టైల్‌లో మనకి టొమాటో పప్పు రావాలంటే ఈ ఒక్కటి కలపండి. ఇలా అంటే హోటల్ స్టైల్‌లో టేస్ట్ రావాలంటే ఈ ఒక్కటి కలపండి అని చెప్పేసి, ఆ ఒక్కటి అంటే ఆ ఒక్క ఇన్ఫర్మేషన్ ఇంగువ ఏదైనా కావచ్చు. స్మాల్ ఇన్ఫర్మేషనే, బట్ అది క్యూరియాసిటీ పెంచాలి కాబట్టి ఏం చేయాలి? ఆ ఒక్క ఇంగ్రీడియంట్‌ని సగం చూపించి సగం చూపియనట్లు ఇమేజ్ పెట్టండి. సో, జనాలకి క్యూరియాసిటీ పెరుగుతుంది. ఏంటబ్బా ఆ ఒక్కటి అని చెప్పేసి వాళ్ళు క్లిక్ చేసి చూస్తారనమాట. ఇది వచ్చేసి the 3 word rule. ఇది చాలా మందికి చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటుందన్నమాట. క్యూరియాసిటీ గ్యాప్ అంటారు. అంటే ఈ గ్యాప్‌ని ఫిల్ చేయడానికి మీ వ్లాగ్ ఫుల్‌గా చూసేస్తారనమాట. అండ్ ఇప్పుడైతే నేనేం చెప్తున్నాను, ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. వైటీ స్టూడియోలో ఉండే సెట్టింగ్స్ అనమాట. Test and compare. ఏంటి టెస్ట్ అండ్ కంపేర్? మీరు అప్లోడ్ చేసే వీడియోస్‌కి థంబ్‌నెయిల్ క్రియేట్ చేస్తారు కదా! ఇప్పుడైతే 1 నుండి 3 థంబ్‌నెయిల్‌ని మనం హాయిగా క్రియేట్ చేయొచ్చు. క్రియేట్ చేసి 3 డిఫరెంట్ థంబ్‌నెయిల్‌ని అప్లోడ్ చేయొచ్చు. మీకు ఈ 3 కాకుంటే అట్లీస్ట్ 2 అయినా క్రియేట్ చేయండి ఒక్క వీడియోకి. సో, అది ఒక్కటి ఎలా ఉండాలి? ఇన్ఫర్మేషన్ చూపించేలాగా, ఇంకొకటి క్యూరియాసిటీ పెంచేలాగా, ఇంకొకటి అయితే లైక్ మనకి వీడియో ఓరియంటెడ్‌గా అంటే లైక్ జనాలు చూసేయాలి అనే ఒకలాగా రిజల్ట్ ఓరియెంటెడ్‌గా మీరు క్రియేట్ చేయాలన్నమాట. అలా ఏమైతుంది, మీ వీడియోస్‌కి ఇప్పుడు 3 థంబ్‌నెయిల్ అప్‌లోడ్ చేశారనుకోండి. ఒక 1000 పీపుల్‌లో ఒక 200 పీపుల్స్ ఒక థంబ్‌నెయిల్‌ని క్లిక్ చేస్తారు. ఇంకో 200 పీపుల్స్ ఇంకో థంబ్‌నెయిల్‌ని, ఒక 600 పీపుల్ ఒకే థంబ్‌నెయిల్‌ని క్లిక్ చేస్తారనుకోండి. ఇలా అంటే మనం అనుకోవచ్చు, డౌట్ రావచ్చు మీకు. 3 థంబ్‌నెయిల్ క్లిక్ చేస్తే ఎవరికి చూపిస్తుంది? ఏ థంబ్‌నెయిల్ అనుకోవచ్చు. అండ్ మిక్స్ అనమాట అది. ఎలాంటి పర్సన్‌కి ఎలాంటి థంబ్‌నెయిల్ పోతుందో మనకు అస్సలు తెలియదు. But if suppose A or B అనుకోండి. ఏ, బి అని ఉంటుంది. ఏ థంబ్‌నెయిల్‌కొచ్చేసి చాలామంది చూసారంటే యూట్యూబ్ అన్ని థంబ్‌నెయిల్‌ని కంపేర్ చేసి ఏని విన్నర్‌గా ప్రకటిస్తుంది. అంటే మీ 3 థంబ్‌నెయిల్‌లో ఆర్ 2 థంబ్‌నెయిల్‌లో ఏదో ఒకటి విన్నర్‌గా ప్రకటిస్తుంది. అండ్ ఆ థంబ్‌నెయిల్‌ని ఇంకా మీ వీడియోకి వచ్చే వ్యూస్‌ని బట్టి థంబ్‌నెయిల్‌ని ప్రమోట్ చేస్తుంది. సో, అప్పుడేం చేయాలి మనము? ఒక 2 డేస్ తర్వాత అండ్ మనము ఫిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఏం చేయాలి? వైటీ స్టూడియోలో థంబ్‌నెయిల్‌ని 2 థంబ్‌నెయిల్‌ని యాడ్ చేయాలి. తర్వాత ఏం చేయాలి? మనము ఒక థంబ్‌నెయిల్‌ని తీసేసేసి రెండో థంబ్‌నెయిల్‌ని ఫిక్స్ చేసేయాలి. అంటే అందరికీ కూడా ఇదే థంబ్‌నెయిల్ చూపించేటట్లు. అప్పుడు ఏమైతుంది అంటే ప్రతి ఒక్కరు ఎక్కువగా లైక్ అట్రాక్టివ్ అవుతారు, క్యూరియాసిటీ పెరుగుతుంది, చూస్తారు. నెక్స్ట్ పాయింట్ ఏంటి? Next point the golden rule అనమాట. ఏంటి గోల్డెన్ రూల్ అంటే యూట్యూబ్‌లో ఏదైనా వీడియోస్ అప్‌లోడ్ చేసినప్పుడు డైరెక్ట్ మనం పబ్లిక్ పెట్టేస్తాం. సో, మీరు ఏదైనా ఒక్క వీడియోని పబ్లిక్ పెట్టేస్తే డైరెక్ట్‌గా ఏమీ సెట్టింగ్స్ చేసుకోకున్నట్ల కాలే పెనం మీద దోస వేసినట్లు, అంటే బాగా మాడిపోతుంది. అంటే బాగా మీ వీడియోస్ పతనానికి వెళ్ళిపోతుంది. ఎవ్వరు చూడరు. వీడియో అప్‌లోడ్ చేసినప్పుడు అన్‌లిస్ట్‌లో పెట్టండి ఫస్ట్ టిప్. అన్‌లిస్ట్‌లో ఎంతసేపు పెట్టాలి? 3 అవర్స్ పెట్టండి. అంటే ఇది గోల్డెన్ 3 అవర్స్ అనమాట. అంటే ఏంటి? 3 అవర్స్ పెడితే ఏమైతుంది? యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తారు? మన వీడియోసు ఎటువంటి వీడియో ఇది? ఓ ఫలానా వీడియో ఫలానా జనాలకి పంపించాలి. ఓ ఇటువంటి అంటే కుకింగ్ వీడియో అనుకోండి, కుకింగ్ వాళ్ళకే చూపించాలి అని అది ఒక ఫిక్స్ అవుతుంది. మనం మాట్లాడే భాషని బట్టి, మనం మాట్లాడే కంటెంట్‌ని బట్టి ఎటువంటి జనాలు చూస్తారు ఈ వీడియోని వాళ్ళు తెలుసుకుని అటువంటి పీపుల్కే ప్రమోట్ చేస్తుందనమాట. సో, 3 అవర్స్ వెయిట్ చేయాలన్నమాట. 3 అవర్స్ వెయిట్ చేసిన తర్వాత యూట్యూబ్‌కి సరిగ్గా అర్థమైపోతుంది ఈ వీడియోలో ఏమేమి ఉంది అని. డైరెక్ట్‌గా మీరు పబ్లిక్ చేసేస్తే యూట్యూబ్ పబ్లిక్ చేసే టైంలో ప్రాసెసింగ్ అని వస్తుంది కదా! ఆ ప్రాసెసింగ్‌లో అంత ఇన్ఫర్మేషన్ అది గ్యాదర్ చేయదనమాట. ఎవరో ఒకరికి ప్రమోట్ చేస్తే అయిపోయా. బట్ అదే 3 అవర్స్ మీరు అన్‌లిస్ట్‌లో పెట్టారంటే ఏమైతుంది? అది స్పీచ్ టు టెక్స్ట్ అంటే స్పీచ్ వాళ్ళకి అర్థమయ్యే లాంగ్వేజ్‌లో కన్వర్ట్ చేసుకుని విని అండ్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇది, ఓ ఇటువంటి జనాలు చూస్తే అది అట్రాక్ట్ అవుతారు. సో, మనం ఇటువంటి జనాలకే పంపించాలి అని అది రికగ్నైజ్ చేస్తుంది. చేసిన తర్వాత ఏమైతుంది? సో, అది ఓ థంబ్‌నెయిల్ బాగుంది, లేదు బాలేదు అని చెప్తే అప్పుడే చూపించేస్తుంది. క్లిక్ త్రూ రేషియో అవన్నీ ఉంటాయన్నమాట. సో, మనకి చెప్తుందనమాట. అదే వైటీ స్టూడియోలో ఉంటే మనమే తెలుసుకోవచ్చు. ఓ ఈ వీడియో బాలే, 3 అవర్స్ అయి ఉంటుంది. అన్‌లిస్ట్‌లో ఉన్నా సరే మీరు చూసుకోవచ్చు. మనం ఏదైనా వీడియో అప్‌లోడ్ చేసినప్పుడు అన్‌లిస్ట్‌లో ఉన్నా సరే ఒక్కటో ఇద్దరో చూసింటారు. ఎందుకు? అంత క్యూరియాసిటీ ఉంటుందన్నమాట.
సో యూట్యూబ్ అంత క్యూరియాసిటీ పెంచాలంటే మీరు 3 అవర్స్ మీరు అన్‌లిస్ట్‌లో పెట్టండి. తర్వాత ఏం చేయాలి? అన్‌లిస్ట్‌లో పెట్టిన తర్వాత డైరెక్ట్ పబ్లిక్ చేయకుండా షెడ్యూల్ చేయండి అనమాట. షెడ్యూల్ చేస్తే ఏమైతుంది? వీడియో మళ్ళీ ప్రాసెస్ చేస్తుంది. ఓ ఈ వీడియో నేను అన్నీ, ఓ నాకు ఇది తెలుసు, ఈ వీడియో తెలుసు, ఇలాంటి ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది దీంట్లో, సో ఇలాంటి జనాలకు పంపించాలి అని షెడ్యూల్ అయిన తర్వాత అది పబ్లిష్ చేస్తే వెళ్ళిపోతుంది. సో మంచిగా వ్యూస్ పెరుగుతుందన్నమాట. ఎలాంటి వీడియోస్ ఎలాంటి జనాలు చూస్తారో వాళ్ళ దగ్గరికే సరైన రూట్లో తీసుకెళ్ళి ఇస్తుందన్నమాట. జనాలకంతా చూపించేస్తుంది, జనాలు క్లిక్ చేశారు మీ వీడియో. కాకపోతే మీరు సోది చెప్తే జనాలు ఉంటారా? ఆర్ జనాలు వింటారా మీ వీడియోని? లేదు కదా, పక్కకు వెళ్ళిపోతారు. సో మనము జనాలని మన వీడియోస్కి అండ్ ఇదే ప్లేస్లో కదలకుండా ఉంచాలంటే ఏం చేయాలి? మనము జనాల్ని ట్రాప్ చేయాలన్నమాట. ఆ ట్రాప్కి ఫాలో చేసే టిప్స్ చెప్తాను, వినండి. ఏం చేయాలి? 30 సెకండ్స్ స్టార్టింగ్లో వీడియోస్ని 30 సెకండ్స్ మనము ఇంట్రో లాగా పెట్టుకోవాలి. ఆ ఇంట్రో ఎలా ఉండాలి? జనాలు ఫుల్ వీడియో చూస్తే కానీ వాళ్ళకి ఏమీ అర్థం కాదు అనేలాగా ఉండాలన్నమాట. ఎలా ఏదైనా ఒక మీకు ఫస్ట్ యూట్యూబ్ పేమెంట్ వచ్చిందనుకోండి, మీరు మాకు వచ్చింది ఫస్ట్ యూట్యూబ్ పేమెంటు ఇలా ఇలా అని కాకుండా నేను చేసిన మిస్టేక్ మీరు చెయ్యకండి, మానిటైజేషన్ అయ్యేసరికి క్యాన్సల్ అయ్యింది, అండ్ ఇలాంటి మిస్టేక్ చేసినందుకు నాకు కాపీరైట్ స్ట్రైక్ వచ్చింది, మీరు చేయకండి, అండ్ ఇలా క్యూరియాసిటీ పెంచేలాగా విజువల్స్ పెట్టేసి మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలి. సో ఆ 30 సెకండ్స్లో జనాలు మన వీడియోస్కి స్టక్ అయిపోతే ఏమవుతుంది? ఇదైతే ప్రో టిప్ అనమాట. ఎక్కడికి వెళ్లకుండా ఉంటే యూట్యూబ్ ఏమనుకుంటుంది, సరే ఇదొక మంచి వీడియో, జనాలు కదలకుండా చూస్తున్నారు, యావరేజ్ వ్యూ డ్యూరేషన్ కూడా పెరుగుతుంది, వీడియో వ్యూ పెరిగితే మనకి యాడ్ వాళ్ళు ఎక్కువ యాడ్స్ ప్లే చేస్తారు, యాడ్ ఎక్కువ చూస్తే జనాలు మనకి డబ్బులు ఎక్కువగా వస్తుంది. సో ఇదైతే ప్రో టిప్ అనమాట. వీడియో స్టార్ట్ చేయగానే చెప్పకండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, నచ్చితే వీడియోకి కమెంట్ చేయండి అని చెప్తే ఎవ్వరు చూడరు. ఏం చెప్పాలి దీని బదులుగా ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా అంటే నేను చెప్పింది ఎగ్జాక్ట్గా అలానే ఫాలో అవ్వండి. ఏం చెప్పాలి? అండ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక అద్దరిపోయే రిజల్ట్ ఉంటుందన్నమాట, సర్ప్రైజ్ ఉంటుంది, మీరు షాక్ అయిపోతారు. ఇలా క్యూరియాసిటీ పెంచేలాగా మీరు ఒక క్లిప్ని యాడ్ చేయండి. సో జనాలు దాన్ని స్కిప్ చేయకుండా చూస్తారు. అలా క్యూరియాసిటీ పెంచితే ఆటోమేటిక్గా సబ్స్క్రైబ్ చేసేసుకుంటారు మన వీడియోస్. క్యూరియాసిటీ పెంచితే వీడియోస్కి మన వాచ్ టైం పెరుగుతుంది. వాచ్ టైం అంటే ఏంటి? జనాలు ఎంతమంది మన వీడియోని చూశారు, ఎంతసేపు చూశారు అని చెప్పేసి వ్యూస్ బట్టి వాచ్ టైం పెరుగుతుందనమాట. మీ వీడియోని ఒక్కరు చూసినా సరే, అది 1 అవర్ వీడియో అనుకోండి, 1 అవర్ చూస్తే ఒక్కరు 1 అవర్ వాచ్ టైం వచ్చేసింది. అదే 10 మినిట్స్ వీడియో అనుకోండి, ఒక 6 మెంబర్స్ చూస్తే 1 అవర్ వచ్చేసింది. సో అలా అనమాట. మీ వాచ్ టైం ఏమైనా పెరిగితే మీకు యాడ్సెన్స్ వాళ్ళు మంచి యాడ్స్ ప్లే చేస్తారు, ఎక్కువ యాడ్స్ ప్లే అవుతాయి, ఎక్కువ యాడ్స్ ప్లే అయితే ఎక్కువ వ్యూస్ వస్తాయి. సో ఆ వ్యూస్ బట్టి మనకి డబ్బులు కూడా ఎక్కువ వస్తుందన్నమాట. Watch time is the fuel for your viral rocket అనమాట. కాల్ టు యాక్షన్ అంటే ఏంటి? ఫైనల్ వర్డ్స్ అనమాట. బోర్ లేకుండా చాలా షార్ట్గా చెప్పేస్తాను.
అండ్ వైటీ స్టూడియోలో ఈ సెట్టింగ్స్ చేసుకోండి. అండ్ ఏంటి ఆ సెట్టింగ్స్? ఫ్రెండ్స్, యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అనేది ఒక లైక్ అదృష్టం కాదు, లక్ కాదు, మన ఫేట్ కాదనమాట. అది ఒక పక్కా ప్లాన్. ఫస్ట్ టిప్, వైటీ స్టూడియోలో ఇంట్రెస్టింగ్గా ఉండే థంబ్నెయిల్ క్రియేట్ చేయండి. అండ్ తర్వాత అయితే మన రిపోర్ట్ని, అనాలిటిక్స్ని చెక్ చేస్తూ ఉండాలన్నమాట. పదే పదే చెక్ చేస్తూ ఉండాలి. ఏమైనా మన అనాలిటిక్స్ are impressions వచ్చేసి మంచిగా లేకుంటే వీడియోని థంబ్నెయిల్ని చేంజ్ చేసి పెట్టండి. చూడండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి. అండ్ థర్డ్ ట్రిప్ వచ్చేసి 3 గంటల పాటు మీరు అన్లిస్ట్లో పెట్టండి వీడియోని అప్లోడ్ చేసిన తర్వాత. తర్వాత పబ్లిష్ చేయండి. పర్లేదు, మీరు ఇప్పుడే వెంటనే పబ్లిష్ చేసి దానివల్ల వచ్చే ఉపయోగం ఏమీ లేదు. సో మీరు ప్రతి ఒక్క టిప్ని ఫాలో అవుతే మంచి మంచి వ్యూస్, మంచి మంచి వాచ్ అవర్స్ వస్తుంది. ఓకేనా? టిప్స్ అన్నీ మీకైతే నచ్చితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అని చెప్తే జర్నీలో నేను కూడా మీతో పాటు ఉంటాను. అందుకోసము మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మంచి మంచి tech videos and informative videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ లైక్ చేసుకోండి. ఈ టిప్స్ గాన మీరు ఏమైనా ఫాలో అయితే మీ వ్యూ గ్రాఫ్ అనేది ఆకాశానికి వెళ్ళిపోతుంది, ఎవ్వరు అందుకోలేరు. మనకి వాచ్ అవర్ అయిన తర్వాత మానిటైజేషన్కి ఎలా అప్లై చేయాలనే ఫుల్ వీడియో నేనైతే డిస్క్రిప్షన్లో పెడతాను. సో వెళ్ళి చూడండి. ఆర్ నా ఛానల్లో ఆల్రెడీ ప్రీవియస్ వీడియో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూసేయండి. ఇదైతే వీడియో సమ్మరీ అనమాట. ఏంటి అంటే ఫస్ట్ మీరు బేసిక్ ఇన్ఫర్మేషన్కి వెళ్ళాలన్నమాట. వైటీ స్టూడియోలో వెళ్ళి మీరు కుకింగ్ ఛానల్ వాళ్ళైతే Telugu recipes, or gaming channel వాళ్ళైతే గేమ్స్ అని, లేదా మీరు ఏమైనా టైలరింగ్ వాళ్ళైతే Telugu tailoring, Telugu fashion designing అని ఇలా అనమాట. ఇలాంటివన్నీ యాడ్ చేస్తే యూట్యూబ్ వాళ్ళకి అర్థమైపోతుంది ఎలాంటి వీడియోస్ వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ఆర్ మీరు విక్స్ వీడియోస్ అనుకోండి, every like vlogging, cooking, dancing, singing or అన్నీ ప్రతి ఒక్కటి ఏమేమి చేస్తారో మీరు ప్రతి ఒక్కటి, house wife, mom life, mother in law and experience, my emotional vlogs ఇలాంటివన్నీ పెట్టేస్తే మనకి ఏమవుతుంది, యూట్యూబ్ వాళ్ళకి సరిగ్గా అర్థమైపోయి అలాంటి కంటెంట్ చూసే వాళ్ళకి ప్రమోట్ చేస్తుంది అనమాట. అండ్ సెకండ్ అయితే మీరు అప్లోడ్ చేసిన వీడియోస్ని 3 అవర్స్ పాటు అన్లిస్ట్లో ఉంటండి. అండ్ థర్డ్ అయితే మీరు థంబ్నెయిల్ ఎలా క్రియేట్ చేయాలంటే 3 థంబ్నెయిల్స్ ఒక్కొక్క వీడియోస్కి క్రియేట్ చేయాలి. క్రియేట్ చేసిన తర్వాత వైటీ స్టూడియోలో థంబ్నెయిల్ దగ్గరికి వెళ్ళి 2 or 3 thumbnails అనే ఆప్షన్ ఉంటుందన్నమాట. సో మనం అక్కడ యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 అవర్స్ are 3 hours అయిన తర్వాత ఆర్ 1 డే అయిన తర్వాత చూడండి, ఎటువంటి థంబ్నెయిల్ మీ వీడియోస్ని ఎక్కువ అట్రాక్ట్ చేసిందో ఆ థంబ్నెయిల్ని ఫిక్స్ చేసి పెట్టేయండి అనమాట. అండ్ ఇంకో టిప్ వచ్చేసి థంబ్నెయిల్ ఎలా క్రియేట్ చేయాలి. థంబ్నెయిల్ వచ్చేసి జస్ట్ 3 వర్డ్స్, అంటే ఎక్కువ సోదంతా ఉండకుండా ఇన్ఫర్మేషన్ని ఎక్కువ మంది చూడాలి, క్యూరియాసిటీ పెంచేలాగా ఉండాలన్నమాట.